ఓకే, ఏం చేస్తుంటారు మీరు?
మేము degree first year.
Degree first ఇయరా? సూపర్. కాలేజ్ బంగొట్టిరా?
లేదన్న.
కాలేజ్ బంగొట్టి వచ్చిరా?
అన్న.
ఓకే, పర్లేదు. అప్పుడప్పుడు దేవుని చూడడానికి ఇట్లాంటి ఎంజాయ్ చేయడానికి కాలేజ్ బంగ్ కూడా కొట్టవచ్చు.
Okay okay.
అందుకే బంకొట్టి వచ్చినాం ఫస్ట్ టైం.
బంగొట్టి వచ్చిర్రు. మరి ఈ వీడియో మీ సార్ వాళ్ళు మీ లెక్చరర్స్ చూస్తే ఎట్లా?
చూస్తే వాళ్ళు ఎంజాయ్ అవుతారు, ఎందుకంటే వాళ్ళ స్టూడెంట్స్ ఇంత దూరం వచ్చి చూసినామంటే, కాలేజ్ వదిలిపెట్టి వచ్చినామంటే మాకే మంచిగా ఉంటుంది కానీ
అంటే అంతేనా? దేవుణ్ణి దర్శించుకొని దేవుని ఆశీస్సులు తీసుకున్నందుకు బాగుంది.
దర్శించు. నాకు ఎయిటీన్ ఇయర్స్ అన్న, ఎయిటీన్ ఇయర్స్ ఫస్ట్ టైం చూసిన బడా గణేష్ని, ఇంతవరకు రాలేదు.
బడా గణేష్కి ఇంతవరకు రాలే. ఎక్కడ ఉంటారు మీరు?
నేను నియర్ బై దేవరకొండ ఉంటా, local near Devarakonda local ఉండే ప్రెసెంట్ అయితే ఉండేదే హయత్నగర్ కాలేజ్ చదువుతున్నాం.
Okay, హైదరాబాద్ కాలేజ్ అవుతున్నారు. సో ఈరోజు కాలేజ్ డుమ్మ కొట్టి బడా గణేష్ని చూసిర్రు.
డుమ్మా కొట్టి వచ్చేసిన.
ఎట్లా అనిపించింది మరి బడా గణేష్? టైం ఎంత పట్టింది మీకు దర్శనానికి?
దర్శనానికి ట్వంటీ ఫైవ్ మినిట్స్ బరాబర్ థర్టీ మినిట్స్ పట్టింది.
భక్తుల రద్దీ ఎట్లా ఉంది అక్కడ?
మొత్తం క్రౌడ్ ఎక్కువ ఉంది, చాలా ఎక్కువ ఉంది. డే సెవెన్ అయినా సరే కానీ చాలా ఎక్కువ ఉంది, మంచిగా కనిపించింది. ఫోటోలు మీటోలు మొత్తం దిగినాం, లడ్డు తిన్నాం, యాభై రూపాయలు అంట లడ్డు, లడ్డు తిన్నాం. మా ఫ్రెండ్ గాడు ఇక్కడే చెప్పిండు, అంబేద్కర్ ఈడే ఉంటుంది, ట్యాంక్ బండ్ ఇక్కడే దగ్గర రా అంటే ఇంకొచ్చినాం.
ఓకే, ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి మరి ఇక్కడ అవ్వచ్చు, లేకుంటే బడా గణేష్ దగ్గర అయినా కూడా ఏర్పాట్లు, అట్లాగే ఆ భారీ గేట్లు, పోలీస్ సిబ్బంది అదంతా కూడా ఎట్లా అనిపిస్తుంది మీకు?
మంచిగానే ఉంది కానీ ఎక్కువ సేపు చూడండి అట్లే పోలీసులు, ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ చూసి తీ రా రా అంటారు అంతే.
ఓకే,
మన వాళ్ళు ఊరుకుంటారా? మన వాళ్ళు ఎవరు ఊరుకోకుండా అట్నే ఫోటోలు దిగి ఫోటోలు దిగి మొత్తం బరాబర్ మొత్తం రచ్చ రచ్చ చేసి వచ్చేసాడు మన వాళ్ళు.
అట్లా మీలాంటి వాళ్ళు వెళ్ళక వెళ్ళక ఒకసారి వెళ్తే ఇంకా అక్కడ ఫొటోస్ దిగేసి అంత రచ్చరచ్చ చేసేస్తున్నారు మీరు అక్కడ.
అందుకే మాకు గుర్తింపు ఉంటుంది కదా.
అంటే మీరు అట్లా వినాయకుడి దగ్గర ఇట్లా ఎక్కువ టైము చేస్తే ఎన్నుకున్న భక్తులు కూడా లేట్ అవుతాయి కదా.
లేట్ అయితే ఇంకా మేము వచ్చింది ఫస్ట్ టైం అన్న, చూసుకోవాలి కదా మాది కూడా మనస్ఫూర్తిగా చూసుకొని కళ్ళారుగా చూసుకుంటే మంచిగా ఉంటుంది మాకిన.
ఏం మొక్కున్నారు దేవుని మరి?
దేవుని ఏమో డిగ్రీ పాస్ అవ్వాలి, డిగ్రీ పాస్ అయ్యి పాస్ అయితే మళ్ళీ వస్తాం అనుకుని మొక్కున్నాం.
ఆ!
త్రీ ఇయర్స్ అన్నీ ఏ క్లియర్ లేకుండా ఉంటే మంచిగా ఉంటుంది.
హ్మ్.
ఇంకా జాబ్ మీ ఏం రాదు కానీ మాకు
ఎందుకు అట్లా నమ్మకమా నీ మీద నీకు?
నాది నమ్మకం అంటే చదివే పద్ధతి అట్లుంటుంది కదా మనది, జస్ట్ పాస్ మందం వస్తే చాలా అనుకుంటాం.
ఓకే. సరే మరి డిగ్రీ అయిపోయిన తర్వాత ఏంది మరి జాబ్ రాదని నువ్వు నీ మీద నమ్మకం బాగుంది కదా! డిగ్రీ అయిపోయిన తర్వాత ఏం చేస్తావు మరి?
అవును మరి
క్లారిటీ బాగుంది నీకు.
ఏముంది, డిగ్రీ అయిపోయిన తర్వాత ఇంకా డైరెక్ట్ పోయి ఆటోని ఏదో ఒకటి కొట్టుకోవడం బతుకోవడమే.
హ్మ్. డ్యాడీకి ఏమన్నా చెప్తావా మరి బర్రెలు గిర్రెలు ఏమన్నా కొనియమని?
డాడీ ఓ మూడు బర్రెలు నాలుగు మేకలు అన్నీ కొని ఏం చదవలేకపోతున్నా, హాస్టల్లో ఫుడ్ బాగుండదు, ఏం బాగుండదు, అయినా ఉండాలి అట్నే.
<laughs> ఆ! <laughs> ఆ! చెప్పినా మరి కంప్లెయింట్ చేసినావా హాస్టల్ వాళ్ళకి ఫుడ్ ఇట్లా ఏం బాగుంటలే?
కంప్లైంట్ చేస్తే నీకు వచ్చే పర్ క్యాపిటల్ వంద పెడుతున్నావు అంటారు వాళ్ళు.
హుహు.
వాళ్ళు ఏమన్నారు?
ఓకే. ఓకే.